సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే movie పేరు enemy. అదే అండి, విశాలును ఆర్య నటించిన enemy. ఈ సినిమా ఏ ఓటీటీలో ఉందో తెలియదు కానీ యూట్యూబ్లో అయితే ఫ్రీగా ఉంది. యూట్యూబ్లో ఫ్రీగా చూసేయండి. స్టోరీ ఇంట్రొడక్షన్ హీరోస్ చిన్న ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్ కొంచెం స్లోగా స్టార్ట్ అయినా మనకు స్టోరీ ప్లాట్ అదే అని అర్థమవుతుంది. ఇంకా సినిమాలోకి వెళ్తే ఫస్ట్ హాఫ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే ఎక్కడా బోర్ కొట్టదు, చాలా ఇంట్రెస్టింగ్ ట్విస్ట్, థ్రిల్, సస్పెన్స్ అన్నీ ఉంటాయి. అండ్ ఇందులో హీరోయిన్స్ రోల్ చాలా తక్కువ ఉంది, లవ్ స్టోరీ చాలా తక్కువ ఉంది. కానీ సినిమా ఫస్ట్ హాఫ్ ఇలా తీసుకెళ్తాడంటే నెక్స్ట్ ఏమవుద్దని చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సినిమాలో నాకు బాగా నచ్చింది చాలా లాజికల్ ట్విస్ట్ అన్నమాట. ఎక్కడ కూడా ఇల్లాజికల్గా అనిపించదు, ప్రతిదీ చాలా లాజికల్గా రియాలిటీకి దగ్గరగా కనిపిస్తుంది. తమిళ్లో మనం విన్నాం కదండి తమ్ తమ్ సాంగ్, అది ఈ సినిమాలో ఉందే, చాలా పాపులర్ అయింది ఆ సాంగ్. తెలుగులో కూడా చాలా బాగుంది. ఇంకా సెకండ్ హాఫ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే విశాలున్ను ఆర్యాదే టోటల్ స్క్రీన్ స్పేస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్ క్లైమాక్స్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయము, చాలా బాగా తీసుకొచ్చాడు క్లైమాక్స్ వరకు. నాకైతే సినిమా ఎక్కడ బోర్ కొట్టలేదు, ఎక్కడ కూడా unnecessary scenes or else unnecessary lag అనిపించలేదు. సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మీరు ఆల్రెడీ సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my video.